Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తూ మీ సపోర్ట్ నాకు కావాలని విన్నవించుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళితే, కడప జిల్లాలోని కడప నగరంలో మేయర్ పదవి తెలుగుదేశం పార్టీ దక్కించుకోవాలనే ప్రయత్నాలు చేస్తుంది. Kadapa Mayor సురేష్ బాబుకు పదవీ గండం ఉంది అనే ప్రచారం మాత్రం జోరుగా సాగుతుంది. ఇటీవల కాలంలో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు మరియు మేయర్ సురేష్ బాబు మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గమంటుంది. ఇటీవల మనము చూసాము, 2 సార్లు కార్పొరేషన్ కార్యాలయంలో సమావేశాలు జరిగాయి. అయితే ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి కుర్చీ వేయలేదని ఆమె నిరసన వ్యక్తం చేసింది. సురేష్ బాబు గారిపై అనేక ఆరోపణలు కూడా చేసింది. ఎమ్మెల్యే సమావేశానికి హాజరైతే కుర్చీ వేయరా, మహిళను గౌరవించరా, మహిళలకు మీరిచ్చే గౌరవం ఇదేనా అంటూ మేయర్ సురేష్ బాబును ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ప్రశ్నించారు. 2024 ఎన్నికల్లో మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషాను ఓడించి కడపలో ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ తరపున మాధవిరెడ్డి గారు గెలిచారు. ఆమె గెలిచినప్పటి నుంచి చాలా దూకుడుగా రాజకీయాలు చేస్తున్నారు. ప్రతిదీ ప్రశ్నిస్తున్నారు. సబ్జెక్ట్ పరంగా ముందుకు వెళుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీస్తున్నారు. వారు చేసిన తప్పులను ఎత్తి చూపుతున్నారు. వారు కడపలో చేసిన కొన్ని కాంట్రాక్ట్ పనులపై ఆమె విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల చేత విచారించే విధంగా చర్యలు తీసుకున్నారు. కార్పొరేషన్ సమావేశాలలో ఆమెకు కుర్చీ వేయకుండా అవమానించడంతో ఆమె ఆ విషయాన్ని చాలా ప్రిస్టేజీగా తీసుకొని ఎలాగైనా Kadapa Mayor పదవి తెలుగుదేశం పార్టీ దక్కించుకోవాలి, సురేష్ బాబును Kadapa Mayor నుంచి తప్పించాలి అనే ఆలోచనలో వ్యూహాలు రచిస్తున్నారు జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి, ఆయన సతీమణి ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు అనే చర్చ కడప నగరంలో జరుగుతుంది. కడప నగరంలో 50 మంది కార్పొరేటర్లు ఉండగా అందులో ఒకరు మాత్రమే తెలుగుదేశం కార్పొరేటర్గా ఉన్నాడని తెలుస్తుంది. మిగతా వారందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లుగా ఉన్నారని సమాచారం. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మాధవిరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దాదాపు 8 మంది కార్పొరేటర్లు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే మరో 17 మంది కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారనే ప్రచారం కూడా జోరందుకుంది. వైసీపీ కార్పొరేటర్లను తెలుగుదేశం పార్టీ వైపు తిప్పుకునేందుకు నాయకులు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. డబ్బు పరంగా కావచ్చు, తాయిలాల పరంగా కావచ్చు, మరో విధంగా కావచ్చు, ఏదో ఒక రూపంలో వైసీపీ కార్పొరేటర్లను తెలుగుదేశం పార్టీ నాయకులైన అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి గారు, ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు వారిని తెలుగుదేశం పార్టీలోకి లాగి అవిశ్వాస తీర్మానం పెట్టి Kadapa Mayor పదవి దక్కించుకోవాలనే ఆలోచనలో వారున్నట్లు ప్రచారం అయితే విస్తృతంగా సాగుతుంది. తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఉన్న శ్రీనివాసులు రెడ్డి గారు, మాధవిరెడ్డి గారు మాత్రం Kadapa Mayor పదవి తెలుగుదేశం పార్టీకి దక్కాలి, కడప మేయర్గా సురేష్ బాబు గారు ఉండకూడదు, మేయర్ కుటుంబ సభ్యులు కాంట్రాక్ట్ పనులు ఎలా చేస్తారని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. Kadapa Mayor పదవి దక్కించుకోవాలని తెలుగుదేశం పార్టీ మాత్రం ప్రయత్నాలు చేస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కడపలో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్లతో కూడా మాట్లాడే అవకాశం ఉంది. అయితే Kadapa Mayor Suresh బాబుకు పదవీ గండం మాత్రం ఉందనే ప్రచారం జరుగుతుంది. మేయర్ పదవి మరో ఏడాది మాత్రమే ఉంటుంది. అయినా కానీ పర్వాలేదు, మాకు మేయర్ పదవి కావాలి, మేయర్గా సురేష్ బాబు ఉండకూడదు అనే ఆలోచనలో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఉన్నట్లు తెలుస్తుంది.